అంజలి. ఈరోజు నేను చెప్పబోయే పద్యం ఒక్కో పాదములో భోగం అనే పదానికి వివిధ రకాలైనటువంటి అర్థాలను వివరిస్తుంది. వాటిని నానార్థాలని అంటారు. భోగమన పాము పగడయు అంటే ఈ మొదటి పాదంలో భోగం అంటే పాము యొక్క పగడ అని అర్థం అన్నమాట. భోగం మన శుభము కీర్తి భోజనము పొన్. ఈ రెండవ పాదంలో భోగం అంటే శుభము, కీర్తి, భోజనం అని అర్థం అనమాట. భోగమన తపము భువనము. ఈ మూడవ పాదంలో భోగం అంటే తపస్సు, భువనం అంటే లోకం అని అర్థం అనమాట. భోగం మన మేనమామ పుత్రిక అయ్యన్. ఈ నాలుగవ పాదంలో భోగం అంటే మేనమామ యొక్క కూతుర్ని కూడా భోగం అని అంటారు. అంటే భోగం అనే పదానికి వివిధ రకాలైన అర్థాలు నాలుగు పదాల్లో కూడా చెప్పడం జరిగింది. ధన్యవాదములు.